అయినా అందరికీ నమస్కారం. ఇప్పుడు ప్రజెంట్ నేనైతే నా కాణిపాకం పోతున్నాము మా ఫ్రెండ్స్తో. మీకు కాణిపాకంలో ఎలా ఉండేది చూపిస్తాము. ఇప్పుడైతే ప్రజెంట్ కాణిపాకం వచ్చాము, చూద్దాం రండి. ఇక్కడ కాణిపాకంలో తెలుసుకోవాల్సినది ఏమనగా అంటే, మనకు వినాయకుడు ఇక్కడ ఎలా ఉన్నాడు, ఎలా తయారయ్యాడు అనేది మీకు చెప్తాను నేను తెలుసుకునే దాంట్లో కొద్దిగా. ఇక్కడ వచ్చేసి ముగ్గురు అన్నదమ్ములు ఉండేవారంట. ఒకరు గుడ్డి, ఒకరు మూగ, ఒకరు చోటి వాళ్ళు. వాళ్ళు ఎవరి మీద ఆధారపడకుండా బతికే వాళ్ళంట, పొలం పని చేసుకొని. కాకపోతే వర్షాలు పడక బావిలో నీళ్లు ఎండిపోయి రావట్లేదని చెప్పేసి బావి తవ్వితే నీళ్ళు వస్తాయని అన్నదమ్ములు బావి తవ్వడం మొదలుపెట్టారు. అక్కడ ఒక అతను గడ్డపారతో గట్టిగా కొట్టడంలో శిలా విగ్రహంకు తగిలి నెత్తురు వచ్చిందని తెలిసింది. ఆ నెత్తురు రావడంతో ఆశ్చర్యంతో వీళ్ళు భయపడి పక్కకు వచ్చేసరికి మూగ, గుడ్డి, చౌటి అనే వాళ్ళ వ్యాధులు నయమయ్యాయని చెప్పారు. వాళ్ళు బాగా ఉన్నారని తెలిసింది. అక్కడ మనకు సిద్ధి వినాయకుడు లోపలనే ఉన్నాడు కానీ బయటికి రాలేదని ప్రజలు కూడా చాలా బాధపడుతూ ఉండేవారంట. అక్కడ ఉన్న భక్తులు టెంకాయలు కొట్టడం వలన వినాయకుడు శాంతించి రోజు రోజుకింత పైకి రావడం జరిగినది. కాకపోతే ఇప్పటికి కూడా మన యాగంటిలో బసవన్న ఎలా పెరుగుతున్నాడో అలాగా వినాయకుడు కూడా మనకు అక్కడ పెరగడం జరుగుతుందని అక్కడి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఇది మన వినాయకుని చరిత్ర. కాకపోతే ఇంకా తెలుసుకోవాల్సింది చాలానే ఉంది. మనకు తెలిసినంతట్లో ఎక్స్ప్లెయిన్ చేసినాము. ఇప్పుడు మేమైతే ఈయన ఇక్కడ వీడియోలో చూడాల్సింది ఏమంటే, ఇక్కడ ఇంకొకటి విశేషం ఏంటంటే, ఎవరైనా టెంపుల్కి వస్తే ఈయన ఉదయాన 5 గంటలకు స్వామివారికి అభిషేకం ఇలాంటివి జరుగుతుంటాయి. 100 రూపాయలు టికెట్, ఫ్రీ దర్శనం అయితే లేదండి. ఫ్రీ దర్శనం వచ్చేసి 6:30కు స్టార్ట్ అవుతుంది. మనం స్వామివారి అభిషేకం చూడాలనుకుంటే 100 రూపాయల టికెట్ పెట్టుకొని వెళ్ళి చూడాల్సి ఉంటుంది. అక్కడ ప్లస్ అలంకరణ చేసినాక మాత్రమే వాళ్ళు అలౌ చేస్తారు. 150 రూపాయల దర్శనం ఉంటుంది. కాకపోతే ఫ్రీ దర్శనం అయితే లేటుగా అవుతుంది, తొందరగా అయితే అస్సలు కావట్లేదు. ఇంకొకటి వచ్చేసి దర్శనం అయిపోయిన వెంటనే మనకు నైట్ కూడా 9 గంటల వరకు గుడి ఓపెన్లో ఉంటుంది. 9 అయితే క్లోజ్ అవుతుంది. మేము నైట్ వచ్చి స్టే చేసి మార్నింగు దర్శనం చేసుకున్నాము. ఇదల్లా వచ్చేసి మన స్వామివారి గుడి ఫ్రంట్లోనే కోనేరు అందు ఉంది. మాకైతే సూపర్గా అనిపించింది ఇక్కడ మాత్రం.
ఇక్కడ ఇంకో విషయం వచ్చేసి ఏదంటే మనకు రూమ్స్ అందు కూడా చాలా తక్కువగానే దొరుకుతున్నాయి. కేవలం మేము 5 మెంబర్స్కి వచ్చేసి 600, 500 మాత్రమే తీసుకున్నారు. 24 అవర్స్ టైం ఇచ్చారు. మనకు వినాయకుడు గుడి కాడ పక్కకు ఒక శివాలయం ఉందండి. చాలా చాలా అంటే చాలా బాగుంది. అది ఒకసారి మీకు కావాలంటే కూడా నేను ఇప్పుడు చూపిస్తాను, ఒకసారి చూద్దురు. నాతో మీకు దగ్గర ఉండి చూపిస్తా, ఒకసారి చూడండి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఉన్న అది ఓల్డ్ టెంపుల్గా ఉండేది కొత్తగా కట్టించి రీమోడల్ చేసినారని చెప్తున్నారు. ఇక్కడైతే టెంపుల్ ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయితే చాలా బాగుంది, మాకైతే నచ్చింది. ఈ 2024లో నాకు నచ్చినది ఇదండి. మీరు కూడా ఎవరైనా కాణిపాకం వస్తే దయచేసి నైట్ స్టే చేసుకోవాలా అని అనుకుంటే ఈయన కొద్దిగా త్వరగా వచ్చి ఇక్కడ ఉన్న లొకేషన్స్ నైట్ టైంలో వ్యూ చాలా బాగుంది నాకు తెలిసినంతట్లో. మీకు ఎలా నచ్చుతుందో నాకైతే తెలియదు. మనకు గుడి పక్కల శివుడు ఆలయం ఉంది, ఒకసారి చూడండి. ఇక్కడ వచ్చేసి శివాలయము లోపల మాత్రం వేరే లెవెల్లో ఉంది. వినాయకుని విగ్రహాలతో అంతా నాకైతే బాగా నచ్చింది, చాలా బాగుంది. కానీ ఇక్కడ వచ్చేసి ఇంకొకటి ఫొటోస్ తీయకూడదు, మీకు పర్మిషన్ లేదని చెప్పినారు మమ్మల్ని. కానీ అలాంటిది ఏం లేదండి, కేవలం వాళ్ళ బిజినెస్ కోసం మాత్రమే ఇక్కడ ఫొటోస్ తీయొద్దు అంటున్నారు, వేరేదైతే ఏం లేదు. మనకు గుడిలో మాత్రం ఫొటోస్ తీయకూడదు, ఫొటోస్ లేదు, లోపలికి అలో మొబైల్ చేయలేదు అంతే. కేవలం మన మొబైల్ మనం దర్శనానికి వెళ్ళేటప్పుడు మాత్రం లాకర్లు ఇచ్చినామంటే 5 రూపాయలు కడితే చాలు, ఎక్కువ అవసరం లేదు. మనం కంగారు పడి అక్కడ ఇక్కడ పెట్టుకోవాల్సినంత ఇబ్బందులు అయితే లేవు. ఇక్కడ ఫొటోస్ తీసుకోవచ్చు, ఏవైనా చేయొచ్చు, మనం ఎలాగైనా మన ఇష్టం ఇది. ఈడ వాళ్ళ మాటలంబడి మనం పోవాల్సిన అవసరం లేదు, మనకు ఫుల్ పర్మిషన్ ఇక్కడ. కాకపోతే అక్కడ ఉన్నాడు చూడండి, అతనే మాకు ఫొటోస్ తీయొద్దు ఫొటోస్ తీయొద్దు అని చెప్తున్నాడు, కేసు అవుతుంది అన్నాడు. మేమైతే ఏం పట్టించుకోలేదు, మీకు లైసెన్స్ ఉందా అని కూడా అడిగినాము. మాకైతే గుడి బాగా నచ్చింది. నేను లోపలికి వెళ్ళి గుడిని కూడా వీడియో తీశాను. కాకపోతే లోపల మెయిన్ గుడిలోకి వెళ్ళేటప్పుడు తీయడం అయితే ప్రాబ్లంగానే అనిపించింది మాకైతే. ఇక్కడ వచ్చేసి <clears throat> వినాయకులు రకరకాలుగా ఉండడం జరిగింది. ఈ కాణిపాకంలో మన శివ పక్కలో ఉన్న శివాలయంలో ఇది చాలా అద్భుతంగా ఉంది. కాణిపాకంలో చూడాల్సిన ప్లేస్ అంటే కూడా పక్కలోనే, మీరు జస్ట్ దర్శనం చేసుకొని వెళ్ళకండి, ఒకసారి పక్కకు వచ్చి కూడా చూస్తే మీకు నచ్చుతుందండి. అది చూడండి ఎలా ఉన్నాయో, శివుని దర్శనం కూడా చేసుకోవచ్చు మనం. అలాగే మనకు అవతల సైడ్ కూడా ఉంది, చూపిస్తాను రండి. చూడండి ఎలా ఉందో, మాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఈయన నచ్చింటే ఈయన మీరు కూడా మంచి ఫొటోస్ దిగి వెళ్ళండి, మంచి డ్రీమ్ ఉంటుంది మనం కాణిపాకంలో దిగామని. ప్లస్ ఇంకొకటి ఏంటంటే మనకి ఇక్కడ వచ్చేసి మనం బస్సుకు రావాలనుకుంటే కూడా తిరుపతి వరకు అయితే ట్రైన్కి రావచ్చు, బస్సుకు రావచ్చు. కర్నూలు మేమైతే బేతంచెర్ల నుంచి వెహికల్ తీసుకున్నాము.
మీరు కర్నూలు నుంచి రావాలన్నా, బేతంచెర్ల నుంచి రావాలన్నా, డోన్ నుంచి రావాలన్నా కానీ ఈ రూట్లో తిరుపతి నుంచి వచ్చేసి 65 కిలోమీటర్లు మనకు కాణిపాకం ఉంది. లేదంటే మేము చిత్తూరుకు మాకు దగ్గరలో ఉన్నాం అనుకున్న వాళ్ళైతే చిత్తూరు నుంచి 15 కిలోమీటర్లు మాత్రమే ఉంది. ఇక్కడైతే పెద్ద దూరం అయితే లేదు, ఇబ్బంది పడాల్సినంత అవసరము లేదు. ఎనీ టైం 5 మినిట్స్కి ఒక బస్సు ఉంటుంది. మన తిరుపతి నుంచి అయితే 10 నిమిషాలకు ఒక బస్సు కాణిపాకానికి ఉంది. చిత్తూరు నుంచి కూడా అలాగనే బాగానే బస్సులు ఉన్నాయి, ఆటోస్ ఉన్నాయి, వెహికల్స్ ప్రతివీ దొరుకుతాయి. అలాంటిది ప్రాబ్లం అయితే ఏం లేదు. మా ఫ్రెండ్స్ దర్శనం కోసం వెయిటింగు. నేనైతే పొద్దున 100 రూపాయల దర్శనం తీసుకొని వెళ్ళాను. మా ఫ్రెండ్స్ కొద్దిగా మార్నింగ్ లేలేదు, నైట్ అంతా మేలుకొని జర్నీ చేసాం కాబట్టి. ఒకసారి చూడండి, ఫ్రీ దర్శనం ఎలా ఉందంటే భక్తుల పరిస్థితి ఈ రకంగా తయారైందండి. ఎందుకంటే ఈ 100 రూపాయల దర్శనం పెట్టి 5 గంటల నుంచి వాళ్ళు 100 రూపాయల దర్శనానికి తొందరగా పోవాలనుకునే వాళ్ళ పోతారు. ఫ్రీ దర్శనం చేసుకోవాలనుకునే వాళ్ళు, ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కువ వచ్చిన వాళ్ళు ఇబ్బంది పడే వాళ్ళు ఎక్కువ ఉంటారు. కాబట్టి ఇది కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది. కాకపోతే భక్తి కదా, దాన్ని ఓపిక పట్టుకుంటున్నారని మేము అనుకుంటున్నాము. ఒకసారి చూద్దాము. ఈ దర్శనానికి మాత్రం చాలా లాంగ్ ఉందండి. ఇంచుమించున హాఫ్ కిలోమీటర్ మేనే మనం తిరిగేదే ఉంటుంది లోపల. దర్శనం అయితే తొందరగానే అవుతుంది. కాకపోతే మనకు లైన్లో ఉండి పోవడం అనేది చూడండి ఒకసారి మీకు చూపిస్తున్నాం మొత్తం. ఇదల్లా మనం తిరిగి వెళ్ళాల్సి ఉంటుంది దర్శనానికి. మేము ఆ దర్శనం అయిపోయింది. అయిపోయిన కాడి నుంచి ఇప్పుడు మేము నెక్స్ట్ వచ్చేసి అరుణాచల శివ అరుణాచలం బయలుదేరుతున్నాం కాణిపాకం నుంచి. నేను నెక్స్ట్ వీడియో వచ్చేసి అరుణాచలంలో మనం చూడవలసిన గుడి ఎలా ఉంది, గిరి ప్రదక్షిణ ఎలా చేయాలా, మనకు ఏ విధంగా ఉంటుంది, తెలుగు వాళ్ళు వస్తే ఎలా ఉంటుంది అనేది మీకు నేను నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నచ్చితే ఒక లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా మిస్టేక్స్ ఉంటే కామెంట్ చేసి కామెంట్ రూపంలో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఓకే అండి, ఇప్పుడు మేము నెక్స్ట్ వచ్చేసి అరుణాచలం వెళ్తున్నాం. బాయ్. ఓకే.